మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయము శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, అందరూ క్షేమంగా ఉన్నారు కదా? నేటి దినము పామ్ సండే, మట్టలాదివారి ఆరాధన ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకున్నారని, దేవుని నామ మహిమార్థమే జరిగిందని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ దినము పరిశుద్ధ వారములో పరిశుద్ధ సోమవారము దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యోహాను సువార్త 19వ అధ్యాయము 1 నుండి 7, అపోస్తుల కార్యాల గ్రంథము 7వ అధ్యాయము 54 నుండి 60, కీర్తన 142 ఉత్తర ప్రత్యుత్తర భాగం. పరిశుద్ధ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన అంశము నిరపరాధి, the innocent one. త్రియేక దేవుని నామంలో మీ అందరికీ శుభములు తెలియచేయుచూ ఉన్నాను. ప్రియులారా, చరిత్రలో మనం గమనించినప్పుడు ఈ పరిశుద్ధ వారము ఎలా వచ్చింది, ఇది ఎప్పుడు ప్రారంభించబడింది, ఈ విషయములన్నీ కూడా నిన్నటి దినమున మనం జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఈ పరిశుద్ధ వారములో ప్రతి సంఘటన కూడా మనలను దేవునికి సమీపంగా చేస్తూ ఉంది. ఈరోజు అంశము నిరపరాధి అనే అంశం ఇవ్వబడింది. అయితే దీనికి ముందుగా పరిశుద్ధమైనటువంటి సోమవారము జరిగినటువంటి సంఘటనలను ఒకసారి మనం తలంచుకుంటూ ఈ అంశాన్ని కూడా ధ్యానం చేద్దాం. ప్రియ విశ్వాసులారా, పరిశుద్ధ మట్టల ఆదివారం రోజు నాడు యేసుప్రభుల వారు జయోత్సాహం చేసి ఆయన యెరూషలేము ప్రయాణము ముగించుకున్న తర్వాత ఆయన సోమవారం నాడు చేసినటువంటి కార్యాలు, యెరూషలేము మందిరం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చేసినటువంటి కార్యములను గురించి మనం ఆలోచన చేస్తే ఈ పరిశుద్ధ సోమవారం శపింపబడినటువంటి అంజూరపు చెట్టు మనకు కనబడుతుంది. మత్తయి సువార్త 21 అధ్యాయము 18 నుండి 22, మార్కు సువార్త 11 అధ్యాయం 12 నుండి 14. రెండవది, దేవాలయం ప్రవేశం చేసినప్పుడు దేవాలయంలో నిషిద్ధ వస్తువులు ఉన్నాయి. వాటిని చూసి కోపం దించుకున్నటువంటి యేసు ప్రభుల వారు దేవాలయాన్ని ప్రక్షాళన చేస్తారు. మత్తయి సువార్త 21 అధ్యాయము 12 నుండి 17, మార్కు సువార్త 11 అధ్యాయము 15 నుండి 18, లూకా సువార్త 19 అధ్యాయము 45 నుండి 47. ఈ వచనాల్లో దేవాలయ ప్రక్షాళన మనం చూస్తాం. మూడవ సంఘటన, పస్కా పండుగలో గ్రీకులు కొంతమంది యేసును చూడాలని ఆశపడి యేసయ్య దగ్గరికి వాళ్ళు వస్తారు. యోహాను సువార్త 12వ అధ్యాయము 20 నుండి 50 వచనాల భాగం. ఈ మూడు సంఘటనలు పరిశుద్ధ సోమవారము జరిగినట్లుగా మనం చూస్తా ఉన్నాం. యేసు ప్రభుల వారు సిలువకు అప్పగించబడడానికి ముందు ఆ వారం రోజులు జరిగిన సంఘటనలు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి సంఘటనలుగా మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఆయన ఏ పాపము చేయలేదని, ఏ దోషము ఆయనలో కనబడలేదని అక్కడ శిక్ష వేయటానికి అతడు ఎంతగానో భయపడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. యోహాను సువార్త 19వ అధ్యాయాన్ని మనం ఒక్కసారి తెరిచి చూచినప్పుడు అక్కడ శిక్ష కోసము తీసుకుని రాబడినటువంటి యేసు ప్రభుల వారి విషయంలో చెబుతున్నటువంటి మాటలను పిలాతు ఇలా అంటున్నాడు 6వ వచనంలో. పిలాతు, ఆయన యందు ఏ దోషమును నాకు కనబడలేదు, కనుక మీరే ఆయనను తీసుకుని పోయి సిలువ వేయుడని వారితో చెప్పెను. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, యేసు స్వామి నిరపరాధిగా ఉన్నాడు, ఆయనలో ఎలాంటి దోషము లేదు, ఆయన ఏ దోషము చేయకనే సిలువకు అప్పగించబడ్డాడు అని పిలాతు గమనించాడు. ఈ పరిస్థితుల్లో నుండి పిలాతు ఆ నిరపరాధి రక్తము నా మీద ఉండకూడనట్లుగా వీని సంగతి మీరే చూచుకొనండని మత్తయి సువార్త 27వ అధ్యాయము 23వ వచనం నుండి మనం చదివితే, అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తనబడిన యేసుని ఏమి చేతునని వారిని అడగగా సిలువ వేయమని అందుకు చెప్పిరి. అధిపతి, ఎందుకు, ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడగగా వారు సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేశారు. పిలాతు అలరి ఎక్కువ అవుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పాను. ఈ నీతిమంతుడు, ఈయన నిరపరాధి, ఈయన నిరపరాధిగా నేనుండాలనుకుంటున్నాను, ఎందుకంటే ఏ దోషము లేని వాడిని చంపడము, నిరపరాధి రక్తము అనేది మన మీదకి రాకూడదు అనేటువంటి విషయాన్ని పిలాతు తెలుసుకున్నవాడే, ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వాడే. ఆయన నిరపరాధి జోలికి వెళ్లకుండా ఉండడానికి తన జీవితంలో దేవుని సన్నిధిలో అక్కడ అతడికి అతనే ప్రజలందరికీ దాన్ని అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. నిరపరాధి జోలికి మనం ఏమాత్రం కూడా పోకూడదు. నిరపరాధి రక్తము ఎంత భయంకరమైనటువంటి ఉగ్రతను, శాపాన్ని తీసుకొస్తుందంటే 26వ వచనంలో మనం ఆ 25లో చూస్తే, అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదకి మా పిల్లల మీద ఉండునుగాక అని వారు అంతటా వారే ఆ రక్త శాపాన్ని తెచ్చుకున్నారు. అలా తెచ్చుకోవడాన్ని బట్టి ఆ నిరపరాధి రక్తము వారి మీదకి, వారి పిల్లల మీదకి ఏప్రిల్ 14 70వ సంవత్సరంలో వెస్పాషియన్ వారి యొక్క కుమారుడు టైటస్ అనబడినటువంటి ఒక రాజు యెరూషలేము దండయాత్ర చేసి సమూలంగా నాశనం చేశాడు. రక్త వధ జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అక్కడ మరణాన్ని చూశారు. అంత భయానకమైనటువంటి హింస ఆ యెరూషలేములో జరగడానికి గల కారణము ఆ నిరపరాధి రక్తం మా మీదకి, మా పిల్లల మీదకి వస్తుందని వారంతట వారే శాపాన్ని తెచ్చుకున్నారు. అందుకే మనం చూస్తాం, అనేక సంఘటనలు మనం చూస్తాం. యిర్మీయా అంటాడు, యిర్మీయా గ్రంథంలో 26వ అధ్యాయ 15వ వచనంలో, యిర్మీయా చేసినటువంటి ప్రవచనాలు నచ్చక అతన్ని చంపేయాలనుకుంటారు. చంపేయాలనుకున్నప్పుడు అప్పుడు యిర్మీయా ఏమంటాడంటే 26వ అధ్యాయము 15వ వచనంలో, అయితే మీకు చెవులారా ఈ మాటలన్నీ చెప్పుటకు నిజము, యెహోవా మీ వద్దకు నన్ను పంపి ఉన్నాడు గనక మీరు నన్ను చంపిన యెడల మీరు మీ మీదకిని ఈ పట్టణం మీదకిని దాని నివాసుల మీదకిని నిరపరాధి రక్త దోషము తెప్పించుకుందురని నిస్సందేహంగా తెలుసుకొనుడి. చూసారా, ఒకరిని అనవసరంగా మనము గనక అన్యాయం చేస్తే వాని యొక్క ఘోష, వాని రక్తము మొరపెడుతుంది అని ఆది కాండములో మనం చూస్తాము. ఆదికాండం 4వ అధ్యాయములో ఇక్కడ ఫస్ట్ మర్డర్ జరుగుతుంది. చేసినప్పుడు ప్రభు చెప్తున్నాడు 4వ అధ్యాయం 8వ వచనంలో, కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపాను. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడని కయీను అడగగా అతడు, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన 10వ వచనము చాలా శ్రేష్టమైనటువంటి మాట తెలియజేస్తుంది. నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం, నిరపరాధి రక్తము దేవునికి మొరపెడుతుంది. నిరపరాధి రక్త దోషం ఎవరైతే ఆ నిరపరాధి ఎడల అన్యాయం చేస్తారో అలాంటి వారికి అది ఎంతగానో భయానకమైనటువంటి శాపాన్ని తీసుకొస్తుంది. 142వ కీర్తన శీర్షిక మనం చూస్తూ ఉన్నప్పుడు, దావీదు గుహలో ఉన్నప్పుడు వ్రాసినటువంటి కీర్తనగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. గుహలో ఉన్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన మొదటి వచనాల నుండి రెండవ వచనం, ఆ వచనాలన్నీ మనం చదువుకుంటూ వెళితే, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలెడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. నిరపరాధి దావీదు ఏ దోషం చేయలేదు. అదే అంటాడు కదా, మీరు చూస్తే సమూయేలు మొదటి గ్రంథము 19వ అధ్యాయం 5వ వచనంలో యోనాతాను అంటాడు సౌలుతో, అతడు నిరపరాధి, అతని జోలికి నువ్వు వెళ్ళొద్దు. సమూయేలు మొదటి గ్రంథము 19వ అధ్యాయము 5వ వచనం, అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుల్ని చంపగా యెహోవా ఇశ్రాయేలీయులందరికీ గొప్ప రక్షణ కలగజేసెను. అది నీవే చూచి సంతోషించితివి కదా. నిష్కారణముగా దావీదును చంపి నిరపరాధి యొక్క ప్రాణము తీసి నీవెందుకు పాపము చేయుదు అని మనవి చేయగా, సౌలు యోనాతాను చెప్పిన మాట ఆలకించి యెహోవా జీవము తోడు అతనికి మరణ శిక్ష విధింపనని ప్రమాణం చేశాడు. కానీ అది దొంగ ప్రమాణం. తర్వాత వెంటనే మనం కన్నా చూస్తే అతడు మరలా వచ్చినప్పుడు సితారా వాయించుకుంటూ ఉండగా అతన్ని చంపాలని ఈట విసిరినటువంటి సందర్భం 10వ వచనంలో మనం చూస్తాం. మళ్ళీ తిరిగి మరలా అతడు తప్పించుకుని పారిపోయి మళ్ళీ తలదాచుకుంటూ ఉంటాడు. ఈరోజు ఒక విషయాన్ని మనం ఆలోచించాలి. నిరపరాధి రక్తదోష, ఆ ఘోష దేవునికి మొరపెడతా ఉంటుంది. అతడు మొరపెడతా ఉన్నాడు. దావీదు మొరపెడతా ఉన్నాడు, అయ్యా నీవే నన్ను కాపాడాలి, నీవే నన్ను. నిరపరాధి పక్షాన దేవుడు ఉంటాడు. నిరపరాధి ఎప్పుడు కూడా నశించడు.
యోబు గ్రంథము 4వ అధ్యాయం 7వ వచనం, జ్ఞాపకము చేసుకొనుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించనా? సరే, నిరపరాధి ఎప్పుడు నశించిపోడు. నిరపరాధిగా ఉన్నవాడు దేవుని యొక్క కనికరాన్ని, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క సన్నిధిని అనుభవించేవానిగా ఉంటాడు. నిరపరాధి రక్తము మనము ఏమాత్రం కూడా వాని యొక్క రక్త దోషాన్ని మనం కట్టుకోకూడదు. అందుకే 15వ కీర్తనలో 5వ వచనంలో, తన ద్రవ్యము వడ్డీకియడు, నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకొనుడు. నిరపరాధిని చెరపటానికి ఏమాత్రం కూడా అతడు ముందుకు వెళ్ళడు. ఎవరు? దేవునికి ఇష్టంగా ఉండాలి, ఆయన గుడారములో అతిథిగా ఉండాలి, దేవుని పక్షాన్ని ఉండాలి, దేవునితో కలిసి జీవించాలనుకునేవాడు నిరపరాధి జోలికి వెళ్ళడు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, నిరపరాధి అయినటువంటి యేసు ప్రభుల వారిని సిలువ వేయము, సిలువ వేయమని వారు కేకలు వేశారు. నిరపరాధి అయినటువంటి దావీదును చంపటానికి, అసూయ చేత చంపటానికి సౌలు ప్రయాసపడతా ఉన్నాడు. నిరపరాధైన స్టెఫన్ని చంపి ఆ స్టెఫను రక్తము వారి మీదకు వస్తుంది, ఖచ్చితంగా వచ్చే తీరును. కానీ స్టెఫను చేసినటువంటి ఆ భక్తి శ్రద్ధలతో కూడిన ప్రార్థన ఆ రక్తం వారి మీదకి రాకుండా కాపాడింది. అసలు స్టెఫన్ ఎవరు? స్టెఫన్ యొక్క గొప్ప లక్షణాలు ఏంటి? ఎందుకు అలాంటి క్షమాగుణంతో కూడిన ప్రార్థన చేశాడు స్టెఫను? అపొస్తలుల కార్యాల గ్రంథము 6వ అధ్యాయం నుండి మీరు చదువుకుంటూ వెళ్తే, స్టెఫను దేవుని పరిచర్య కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఒక వ్యక్తిగా, ఒక సంఘ పెద్దగా, విశ్వాసిగా మనం చూస్తూ ఉన్నాం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుక్కున్నారు. అలా సనుక్కుంటున్నప్పుడు 12 మంది అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహాన్ని పిలిచారు. అపోస్తుల శిష్యులను పిలిచి, మేము దేవుని వాక్యము బోధించడానికి ప్రయారిటీ ఇవ్వాలి కాబట్టి ఆత్మతో జ్ఞానంతో నిండుకున్న మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకున్నది. 12 మంది అపోస్తుల శిష్యుల యొక్క శిష్యులుగా ఉన్నటువంటి వీరు దేవుడు ప్రత్యేకపరిచి వారు ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నారో చూడండి. అక్కడ ఆత్మతో జ్ఞానముతో నిండుకొని మంచి పేరు పొందినటువంటి వారు. అంత మాత్రమే కాదు, ఇక్కడ స్టెఫన్ గురించి మాట్లాడుతూ 5వ వచనంలో విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనినవాడు స్టెఫను. అలాగనే 10వ వచనంలో మనము క్రిందకి ఇంకా 8వ వచనం చూస్తే కృపతోనూ బలముతోనూ నిండినవాడు. 10వ వచనములో అక్కడ రాయబడుతుంది దైవ జ్ఞానము దైవ ఆత్మ కలిగినవాడు. 15వ వచనములో దేవదూత అతనికి కనబడి దర్శనమిచ్చిన అంత దేవునితో మంచి సంబంధం కలిగిన వాడు. అదే రీతిగా మీరు ఇంకా క్రిందకి చదువుకుంటూ వెళితే ఎన్నో విషయాలలో దేవుడు అతనికి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని మనం చూస్తూ ఉన్నాము. 7వ అధ్యాయములో 51వ వచనంలో ధైర్యముతో పరిశుద్ధాత్మతో నింపి వాక్యాన్ని ప్రకటించిన వాడు. అదే రీతిగా 54వ వచనములో ఆయన చేసినటువంటి మాటకు వారందరూ కూడా కోపంతో నింపబడినప్పుడు, ఆయన్ని రాళ్లతో కొట్టి చంపినప్పుడు దేవుని కొరకు ధైర్యంగా నిలబడినవాడు. అంత మాత్రమే కాదు, అతడు చేసినటువంటి పరిచర్యలో, అద్భుతమైనటువంటి పరిచర్యలో 59 దేవుని ఆత్మను ఆయనకి అప్పగించుకునే దేవునితో అంత సత్సంబంధం అనుసంధానం కలిగినటువంటి వాడు. 60 వచనము అతడు అంటున్నాడు, మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకము, గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. చూసారా, దేవునితో సత్సంబంధం కలిగిన వాడు, దేవుణ్ణి నేరుగా చూచిన వాడు, ప్రభు మహిమను చూడగలిగే శక్తి కలిగిన వాడు, దేవునికి తన ఆత్మను అప్పగించగలిగినటువంటి స్టెఫను నిరపరాధి రక్తం వాళ్ళ మీదకి వస్తుందని, వారి కొరకు వారిని క్షమించమని, ఆ రక్తము వారి మీదకి రాకూడదని ప్రార్థించినటువంటి వ్యక్తి. అందుకే దేవుని యొక్క సన్నిధికి చేర్చబడి హతసాక్షిగా మార్చబడినటువంటి స్టెఫను ప్రభువుకి సాక్షిగా నిలబడ్డాడు. నిరపరాధి అయినటువంటి యేసు స్వామి నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ముండ్ల కిరీటాన్ని భరించి, ఆ శ్రమలను భరించి, ఆ భయంకరమైన అవమానాలను భరించి ఆయన సిలువలో పలికిన మాట, ఆ నిరపరాధి రక్తము దోషము అక్కడున్నటువంటి వారి మీదకి రాకుండానట్లుగా, సిలువ వేసిన వారి మీదకి రాకుండా మొదటి మాటగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఆ అక్కడున్నటువంటి ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట. ఈరోజు ప్రియులారా, నిరపరాధి రక్తము మీద వేసుకోవాలనుకుంటున్నావా? లేక నిరపరాధిని కలుసుకుని ప్రభువు నిన్ను దర్శించినప్పుడు, ప్రభువు నీ దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు దగ్గరికి నువ్వు వెళ్ళి ఆయన్ని చూడాలని నువ్వు కోరుకుంటున్నావా? ప్రభువుని శిక్షించడానికి కోరుకుంటున్నావా, దగ్గరికి వెళ్తున్నావా? లేకపోతే ప్రభువుని చూడటానికి వెళ్తున్నావా? పరిశుద్ధ సోమవారం గ్రీకులు ఎంతో జ్ఞానం కలిగిన వారు. అలాంటి వారు యేసును చూడగోరెను, యేసు దగ్గరికి వెళ్ళారు, యేసుతో మాట్లాడాలనుకున్నారు, యేసుని దర్శించాలనుకున్నారు, కలవాలనుకున్నారు. కానీ అక్కడ యేసు ప్రభు కాదు, కానీ తన తండ్రి క్రీస్తుని గురించి సాక్ష్యం చెప్తుంటే అది విన్నారు వాళ్ళు. అంత అద్భుతమైనటువంటి సాక్ష్యము ప్రభువుని గురించి పరలోకం నుండి స్వరం చెప్పగా వారు విన్నటువంటి గ్రీకులు ప్రభు సాక్షిగా జీవించినటువంటి అనేక మంది గ్రీకుల్లో క్రైస్తవులుగా మారిన వారు చాలా మందిని మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, పరిశుద్ధ సోమవారం జరిగిన మరొక సంఘటన, ప్రభువు మనల్ని దర్శించినప్పుడు మనము నిషిద్ధ వస్తువులతో నింపబడితే మన హృదయం, ఆలయాన్ని దర్శించాడు, నిషిద్ధ వస్తువులు ఉన్నాడు, వాటన్నిటినీ తీసి బయట పారేసి అక్కడ ఉన్న వారందరినీ బయటికి తరిమేశాడు. ఈరోజు ప్రభు మన హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. మన హృదయంలో నిషిద్ధ వస్తువులు ఉంటే వాటిని తీసి బయట పారవేయాలి. హిజ్కియా చేసిన పని అదే.
నీ హృదయంలో దేవునికి వ్యతిరేకమైన నిషిద్ధ వస్తువులన్నీ తీసేసి ప్రభు సాక్షిగా జీవించు, ప్రతిష్ఠించుకో. నిషిద్ధ వస్తువులు తీసేస్తే మాత్రమే సరిపోదు, నువ్వు పచ్చగా ఉంటే మాత్రమే సరిపోదు. ఇదే సోమవారం నాడు జరిగిన సంఘటన. ఆయన ఏమైనా దొరుకునేమో అని పచ్చటి ఆకులు గల అంజూరపు చెట్టు దగ్గరికి వెళితే ఒక్క ఫలం కూడా లేదు. ఈరోజు నిషిద్ధ వస్తువులు తీసేసుకున్నటువంటి చాలామంది ఏదో నిమ్మకు నీరెత్తిన నామకార్థ క్రైస్తవుల్లాగా ఆత్మఫలం ఫలించకుండా ఉంటా ఉన్నారు. ప్రభు కోరుకునేది ఏంటంటే, నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఆత్మఫలం ఫలించాలి. అలాంటి ఫలము నీ దగ్గర లేకపోతే ప్రభు చేసేటువంటిది ఆ అంజూరపు చెట్టును దేవుడు ఎలాగైతే నువ్వు ఎప్పటికీ కాయ కాయకుందు అని ఆ చెట్టు ఇశ్రాయేలు ప్రజలకు సాదృశ్యంగా చూపిస్తూ ఉన్నాడు. మనల్ని దర్శించు కాలమున ఆయన్ని ఎరగకుండా ఉంటే, మనం దర్శించిన కాలమున మనం ఫలము లేకుండా ఉంటే, ఇదిగో ఈ చెట్టు 3 సంవత్సరాల నుంచి ఏమీ ఫలించట్లేదు, ఇప్పటికీ ఉండనిమ్మని ఆ తోటమాలి బతిమాలుకున్నట్లుగా ప్రభు మరొక అవకాశం, మరొక అవకాశం, మరొక lent, మరొక lent మనకు ఇస్తూనే ఉన్నాడు. అయినా మనం ఇంకా ఫలం ఫలించకపోతే ప్రభు రాకడలో ప్రభువుకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ నిరపరాధి రక్తము దోషం ఆ ప్రజల మీదకి రావడానికి కారణం ఏంటి తెలుసా? ప్రభువుని వారు యాక్సెప్ట్ చేయలేదు. మటలాదివారం రోజు నాడు దేవుడినికి హోసన్నా జయము జయమని నామకార్థ క్రైస్తవులుగానే నామకార్థంగానే క్రీస్తును వారు అంగీకరించారు. కానీ క్రీస్తుని వారు పండగ చేసుకున్నారే తప్ప ప్రభువుని హృదయంలోనికి యాక్సెప్ట్ చేయలేదు. అందుకే అదే నోటితో సిలువ వేయము సిలువ వేయమని కేకలు వేశారు. ఈరోజు మరి నీవు యేసును ఏ విధంగా నువ్వు అంగీకరిస్తా ఉన్నావు? నీ హృదయంలోనికి దేవుణ్ణి ఎలా చేర్చుకుంటూ ఉన్నావు? ప్రియులారా, దావీదు హృదయపూర్వకంగా దేవుణ్ణి చేర్చుకున్నాడు. స్టెఫెను హృదయపూర్వకంగా ప్రభువుని చేర్చుకుని ప్రభువు కొరకు నిలబడి దేవుని యొక్క సాక్షిగా నిలబడ్డాడు. మరి నీవు ఎలా ఉన్నావు? ఈ పరిశుద్ధ సోమవారం ఫలాలు లేని అంజూరు చెట్లా ఉన్నావా? లేదా నిషిద్ధ వస్తువులతో నింపబడిన దేవాలయంలాగా ఉన్నావా? నీ హృదయం ఎలా ఉంది? ప్రభువుకు సమర్పించుకో, దేవునికి సాక్షిగా జీవించు. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. గడిచిన కాలం తోడుకున్నావు. ఈ నూతన దినం నీ బిడ్డల జీవితంలో పరిశుద్ధ సోమవారం జరిగిన సంఘటనలతో పాటు నిరపరాధి అనే అంశాన్ని మేము ధ్యానం చేస్తాం. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.